మేడం నమస్తే అండి. ప్రస్తుతం రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని పెద్ద ఎత్తున వైసీపీ నాయకులందరూ కూడా ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యంగా jagan 2.0 అనే బుక్ను కూడా మేము రెడీ చేస్తూ ఉన్నాం. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత 30 ఏళ్ళు మేమే అధికారంలో ఉంటాం. ఖచ్చితంగా ఎవరైతే ఈరోజు కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళందరి పని పడతాం, భరతం పడతాం, బట్టలు ఊడదీస్తామని అంటూ కూడా పెద్ద ఎత్తున వ్యాఖ్యలు చేస్తున్నారు వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
2019లో 151 సీట్లు ఇచ్చారు ప్రజలు. అఖండ మెజారిటీతో గెలిస్తే ఈ 5 ఏళ్ళలో ఎంత పిచ్చి ప్రభుత్వాన్ని పాలించారో ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఇది చాలదన్నట్టు మళ్ళీ 2.0 3.0 వస్తే ప్రజలు ఆదరిస్తే నిజంగా ఇది ప్రజాస్వామ్యం. మనం భారతదేశంలో ఉన్నాము, మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నిజంగా ప్రజలు పట్టం కడితే ఈ గత 8-9 నెలలను చూస్తే 2024లో కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి పనులు ఎట్లా జరిగాయి, ముఖ్యంగా రోడ్లు చూసుకున్న, పంచాయతీరాజ్ వ్యవస్థ చూసుకున్న ఏదైనా సరే పూర్తిగా నిర్వీర్యం చేస్తారు పంచాయతీరాజ్ శాఖని. ఓన్లీ వాలంటీర్లు 5,000 రూపాయలకి వాలంటీర్లు పెట్టి పంచాయతీరాజ్ శాఖను నిర్వీర్యం చేస్తే కళ్యాణ్ గారు ఆ శాఖని తీసుకొని ఎంత బాగా డెవలప్ చేశారు. పల్లె పండుగలు చేసి గ్రామ సభలు నిర్వహించి మొత్తం రాష్ట్రంలోనే మొత్తం ఎక్కడా నిర్వహించలేనట్టు గ్రామ సభలు ఒకే రోజున పెద్ద ఎత్తున నిర్వహించి రికార్డు స్థాపించిన ఘనత కళ్యాణ్ గారిది. అదే కాకుండా అసలు అభివృద్ధి ఎట్లా చూసుకుంటే చెత్త పన్ను వేశాడు, విద్యార్థుల మీద వేశాడు, కరెంటు వేశాడు, అది ఇది అని కాదు ప్రతి దాని మీద దాచుకో దోచుకో, ఇంకంతకు మించి ఇంక వేరే ఏం లేదు. తను దాచుకున్నాడు, తను దోచుకున్నాడు. అలాగే తన మంత్రిగానం అంతా కూడా దాచుకున్నారు, దోచుకున్నారు. ఇప్పుడు ఈ 9 నెలల్లోనే వాళ్ళకి పిచ్చి పట్టి ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియట్లేదు. రమ్మనండి, రెడ్ బుక్ కాదు ఇంకో బుక్ కాదు ఏదో బుక్ చేసుకోండి. ఇప్పటి వరకు మాకు తెలిసి కక్షపూరిత అరెస్టులు అయితే జరగలేదు. ఎవరైతే ఇష్టారాజ్యంగా ప్రగల్భాలు పలికారో, ఎవరైతే నోటుకొచ్చిన మాటలు ఇంట్లో ఉన్న మహిళల్ని, భార్యల్ని, పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఒక సోషల్ మీడియా వేదికగా సోషల్ మీడియాకి కొన్ని కోట్ల రూపాయల సజ్జల రామకృష్ణారెడ్డి, అతని కొడుకు భార్గవరెడ్డి వీళ్ళందరూ కూడా కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి సోషల్ మీడియా వేదికగా మహిళల్ని ఎంత కించపరుస్తూ మాట్లాడారో, ఎప్పుడు కూడా బయటకు రాని మహిళలు ఎలా మాట్లాడారో చూసాం. ఈ రోజు వాళ్ళు చేసిన తప్పునే కేవలం తీసుకొచ్చి అరెస్టులు చేస్తుంటే అరెస్టులకు భయపడి వీళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని అంటున్నారు. మరి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మళ్ళీ వీళ్ళు కొత్తగా బుక్ రెడీ చేయడం ఏంటి, 2.0 చేయడం ఏంటి? నిజంగా ప్రజలు పట్టం కట్టి నెక్స్ట్ ఈ 5 ఏళ్ళలోనే ప్రజలు ఈ అభివృద్ధి చూస్తారు. రేపొద్దున పట్టం కట్టి వాళ్ళని వస్తే కనుక రమ్మనండి, మేము వాళ్ళని ఆహ్వానిస్తాము. అంతే తప్ప ఎప్పుడో 5 ఏళ్ళ క్రితం 5 ఏళ్ళ తర్వాత జరిగేదానికి ఇప్పుడు మాట్లాడితే మా దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే మేము కేవలం అభివృద్ధి మీదే దృష్టి పెట్టాం. ఇప్పటి వరకు ఈ 5 ఏళ్ల కాలంలోని వీళ్ళంతా భ్రష్టు పట్టించారో దాన్ని ఎట్లా మనం చేయాలి, రికాల్ చేయాలి, ఎట్లా మనం అభివృద్ధి చేయాలి, ప్రజలకి ఇంకా మనం ఏం చేయాలి, ఇంకా ఎంత మంచి చేయాలి, ప్రజలకు ఎట్లా వెళ్ళాలి చూసుకుంటే 5 ఏళ్ళ వాళ్ళు వేయని రోడ్లు 6 నెలల్లో వేసి చూపించారు. అట్లా ప్రతిదీ అటవీ శాఖలో చూసుకోండి, ఇప్పుడు అరకులో చూసుకోండి, పాడేరులో చూసుకోండి, ఈ కొన్ని సంవత్సరాల నుంచి ఆ డోలీల మధ్య ఉన్న మోతల్ని, బాధల్ని, కష్టాల్ని ఆయన చూసి వెళ్ళి చూసి వెతల్లమన్నీ చూసి వాళ్ళకి రోడ్లు వేశారు. చాలా ఆనందపడుతున్నారు అరకు, పాడేరు ఏజెన్సీ ప్రాంతాలు.
అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 11 నెలలు కావస్తా ఉంది. ఈ 11 నెలల్లోనే క్రైమ్ రేట్ విపరీతంగా పెరిగిపోయిందని, మహిళల మీద అత్యాచారాలు కానీ అఘాయిత్యాలు కానీ పెరిగిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మహిళలకి ఈ రోజు రాష్ట్రంలో భద్రత లేదు అని చెప్పి ఒకవైపు రోజా కానీ అలాగే యాంకర్ శ్యామల కానీ పదే పదే ఆరోపణలు చేస్తున్న పరిస్థితి. దీని మీద ఏ విధంగా
శ్యామల గారు సడన్గా వచ్చిన పొలిటీషియన్ అండి. ఆవిడ ముందుగా వచ్చి కనీసం గత 5 సంవత్సరాల్లో ఎంత క్రైమ్ రేట్ ఉన్నది, ఎంతమంది విమెన్ ట్రాఫికింగ్, కళ్యాణ్ గారు వారాహి సభల్లో పబ్లిక్లో ఎంతో మొత్తుకున్నారు. 33,000 మంది విమెన్ ట్రాఫికింగ్ జరిగింది, అందులో 18,000 మంది ఆచూకీ లభించలేదు. కేంద్ర నిఘా వర్గాలు చెప్పారంటే కేంద్రం వచ్చి మీ చెవిలో చెప్పిందా అని అడిగారు. ఆ రోజు ఎవరు స్పందించిన వాళ్ళు, ఆ రోజు ఎవరు మాట్లాడిన వాళ్ళు ఈరోజు ఖాళీగా కూర్చుని ఏం చేయాలో తెలియక పేమెంట్స్ తీసుకుని వచ్చి మీడియా ముందు కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టి ఆడవాళ్ళకి అన్యాయాలు జరిగిపోతున్నాయి, ఎందుకు రావట్లేదండి? ఇంతకుముందు ఆడవాళ్ళు జరిగినప్పుడు ఈ శ్యామల ఎక్కడున్నారు? కేవలం కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడానికే శ్యామల ఫ్లైట్ మీద వాళ్ళకి ఫ్లైట్ టికెట్ తీస్తారు, ఇస్తారు, ఇక్కడ పేమెంట్ ఇస్తున్నారు, ఆ పేమెంట్ కోసం తను మాట్లాడాల్సి మాట్లాడింది. ఇంకా రోజా అంటారా నిజంగా పిచ్చి పట్టి. ఎందుకంటే ఈ 5 ఏళ్ల కాలంలో ఎంత దోచుకుందో తెలీదు. ఒక తిరుపతి వెంకన్న దర్శనాల కోసం కానివ్వండి, లేకపోతే మైనింగ్లో కానివ్వండి, దేంట్లోనైనా ఆవిడ దోచుకున్నంతగా ఇంకెవరు దోచుకోలేదు. ఇప్పుడు సడన్గా ఆదాయాలు ఆగిపోయేసరికి ఏం చేయాలో తెలియకుండా పిచ్చ పిచ్చ ప్రగల్భాలు పలుకుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా కళ్యాణ్ గారి భార్య తన కొడుకు ప్రమాదం నుంచి బయటకు వచ్చారని దానికి దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి వెళ్ళి ఆమె తలనీలాలు సమర్పించి ఒక భక్తి భావంతో వస్తే ఆమె మీద కూడా వరస్ట్గా మాట్లాడారంటే అక్కడ కేవలం చూడాల్సింది ఒక తల్లి. మా అందరికైతే ఒక తల్లి కనపడింది అక్కడ. కళ్యాణ్ గారి భార్యనా, ఆమె క్రిస్టియన్నా, లేకపోతే ముస్లిమా, ఇంకొకటి కులం మతాలకు అతీతంగా ఈరోజు హిందూ స్త్రీలు కూడా ఎంత ఆపద వచ్చినా కూడా బయటకు రాని వాళ్ళు కేవలం పిల్లలకి ఏదన్నా వస్తే ఒక అమ్మగా బయటకు వస్తారు, దేనికైనా ముందుకు వస్తారు. కేవలం అమ్మగా ఆవిడ బయటకు వచ్చింది. పోనీ ఆమె రాజకీయాలకు సంబంధించిన ఆమె మీద కూడా వీళ్ళు కామెంట్స్ చేస్తున్నారంటే వాళ్ళ విజ్ఞత వదిలేస్తుంది, అంతకు మించి ఇంకేమీ లేదు.